పోస్టులను పెంచాలి, పోస్టులను ఇవ్వాలి. హండ్రెడ్ పర్సెంట్ గ్రాస్ శాలరీని ఇవ్వాలి, హండ్రెడ్ పర్సెంట్ గ్రాస్ శాలరీని.
National health mission director R V కర్ణన్తో రెండవ ఏఎన్ఎంల సమస్యలపైన జరిగినటువంటి చర్చల సందర్భంగా మేము గత నెల రెండు నెలల నుంచి పోరాటం చేస్తూ ఈరోజు కమిషనర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహిస్తాం, అనంతరం సమ్మె సైతం వెళ్తామని చెప్పి నోటీస్ ఇచ్చినటువంటి సందర్భంలో వారి ఈరోజు చర్చలకు పిలవడం జరిగింది. చర్చలకు పిలిచినటువంటి సందర్భంలో దాదాపు రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక్కొక్క జిల్లా నుంచి ఒక్కొక్కరు చొప్పున ఏఎన్ఎంలను ప్రతినిధులుగా అందులోకి తీసుకువెళ్ళడం జరిగింది. వచ్చిన అందరి ప్రతినిధుల సమక్షంలో ఈ రెండవ ఏఎన్ఎంల సమస్యలపైన, ప్రధానమైనటువంటి సమస్యలపైన ఈరోజు చాలా సీరియస్గా చర్చించడం జరిగింది. అందులో ముఖ్యమైనది దాదాపు మూడు సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి ఏడు నెలల పిఆర్సీ ఏరియర్స్. ఎందుకంటే మళ్ళొక పిఆర్సీ వస్తే ఆ పిఆర్సీ ఏరియర్స్ అంతా కూడా వాళ్లకు అది రద్దు అయిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ పిఆర్సీ ఏరియర్స్ తక్షణం రిలీజ్ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. వాటికి దానికి సంబంధించి కమిషనర్ గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. మార్చి ఈ ఫైనాన్స్ ఇయర్ ఫైనాన్షియల్ ఇయర్ అంటే మార్చి ముప్పై ఒకటి లోపు తప్పకుండా వీళ్ళ వీళ్ళ ఏడు నెలల పిఆర్సీ ఏరియర్స్ క్లియర్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అట్లాగే రెండవ అంశం, వీళ్లకు పోస్టుల సంఖ్యను ఏ మేరకు అవకాశం ఉన్న మేరకు, ఎందుకంటే చాలా ప్రమోషన్స్ ట్రాన్స్ఫర్స్ అయినటువంటి పరిస్థితుల్లో మరొకసారి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో తెలియదు తెలియనటువంటి పరిస్థితి, చాలామంది ఏజ్ కూడా ఆలోపు అయిపోయే పరిస్థితి ఉన్నందువల్ల ఈ నోటిఫికేషన్లనే ఉన్న అన్ని పోస్టులను కూడా ఫిలప్ చేయాలని చెప్పి వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. మేము ఇచ్చినటువంటి లెటర్లో కూడా ఆ అంశం ఉంది. దానిపైన వారు స్పందించి, అంటే కొన్ని డిపార్ట్మెంట్లది టీవీవీపీ కొన్ని డిపార్ట్మెంట్లు రాలేదు, వాటిని జమ చేస్తామని చెప్పడం జరిగింది. అట్లాగే ఇంకా కొన్ని అడగడం జరిగింది. అది మన ఓపీఏఎన్ఎంలు కానీ పిఎస్సీ ఏఎన్ఎంల పోస్టులు కానీ, ఈ పోస్టులన్నీ కూడా ఫైనాన్షియల్ క్లియరెన్స్ తీసుకొని అయినా సరే ఇవి ఇవి కూడా ఫిలప్ చేయాలని చెప్పడం జరిగింది. వారు దీనికి సంబంధించి కొంత ఫైనాన్షియల్ క్లియరెన్స్ రావాల్సింది, అది అంటే అది అక్కడ నుంచి డిపార్ట్మెంట్ నుంచి రావాల్సినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి అది గవర్నమెంట్కి పెడతామన్నమాట వారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మేము గత సంవత్సర కాలం క్రితం సమ్మె చేసిన సందర్భంలో వేసినటువంటి త్రిమెన్ కమిటీ గ్రాస్ శాలరీ రెండో ఏఎన్ఎంలకు అందరూ కూడా గ్రాస్ శాలరీ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దానికి సంబంధించినటువంటి త్రిమెన్ కమిటీ ఆల్రెడీ సమావేశం కూడా అయింది కాబట్టి ఆ త్రిమెన్ కమిటీ ప్రకారం త్రిమెన్ కమిటీని రిపోర్ట్ను బయటపెట్టి వారికి రావాల్సినటువంటి ఎవరైతే మిగిలిపోయిన ఏఎన్ఎంలకు, సెకండ్ రెండో ఏఎన్ఎంలకు, ఎగ్జామ్లో ఎలిజిబిలిటీ లేని వాళ్ళకు, మిగిలిపోయిన వాళ్ళకి అందరికీ కూడా ఈ హండ్రెడ్ పర్సెంట్ గ్రాస్ శాలరీ ఇవ్వాలి. గత దాదాపు పదిహేను ఇరవై సంవత్సరాలుగా పనిచేస్తున్న వాళ్ళు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ గ్రాస్ శాలరీ ఇవ్వాలని చెప్పి వారిని కోరడం జరిగింది. దానికి కూడా మినిస్టర్ గారితో మాట్లాడినాం. ఆల్రెడీ మినిస్టర్ గారు కూడా దీనిపైన దీన్ని ఒప్పుకున్నారు, చేద్దామనే మాట చెప్పారు. దీన్ని కూడా మేము తప్పకుండా ప్రభుత్వం దృష్టి తీసుకుపోయి మరొకసారి మీ మీ తరఫున గుర్తు చేసి, మీరు చెప్పిన విషయాన్ని కూడా మరొకసారి గుర్తు చేసి తప్పకుండా దీన్ని కూడా అమలయ్యేటట్టుగా చేస్తామనే మాట చెప్పడం జరిగింది. ఇంకా వీటితో పాటు మనకు రావాల్సినటువంటి చాలా సబ్ సెంటర్లలో సబ్ సెంటర్ అద్దెలు ఇవ్వడం ఇవ్వటం లేదు. ఆ తర్వాత చాలా వాళ్ళకు ఉన్నటువంటి యాప్స్ యాప్స్ పైన యాప్స్ సంబంధించినటువంటి net, internet, phone net net ఇవ్వట్లేదు. దాంతోపాటు వాళ్లకు నెట్ ఫెసిలిటీ లేదు. తర్వాత చాలా యాప్లు ఆన్లైన్లో ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నటువంటి వాటికి చాలా యాప్లు ఆన్లైన్, ఆఫ్లైన్, ఈవెన్ రికార్డ్స్ కూడా వీళ్ళే కొనుక్కొని చేస్తున్నటువంటి పరిస్థితులు అన్నిటిపైన చాలా దాదాపు గంట గంటన్నర సేపు కమిషనర్ గారు వారి తరఫున ఉన్నటువంటి మా కమిషనర్ గారు చర్చించిన తర్వాత వారి తరఫున ఉన్నటువంటి అధికారులను కూడా పిలిపించి కాన్ఫరెన్స్ హాల్లో మీటింగ్ పట్టించి ఒక్కొక్క యాప్ పైన ఏ ఏ యాప్ చేస్తారు, ఈవెన్ కమిషనర్ గారు కూడా ఏఎన్ఎంలో ఫోన్లు తీసుకొని అసలు ఏ ఏ యాప్లు చేస్తారు, సెంట్రల్ యాప్లు ఏవి, స్టేట్ యాప్లు ఏవి అని చెప్పి వాళ్ళు ఉన్నాయా లేవా అని చెప్పి ఫోన్లో కూడా వెరిఫై చేసినటువంటి సందర్భంలో క్లియర్గా కూలంకషంగా చర్చించిన సందర్భంలో చాలా వాళ్ళ వర్క్ ప్రెషర్ తగ్గడానికి, యాప్ల పరివత్తిని తగ్గి తగ్గించడానికి అనేక కింది స్థాయికి వచ్చే వరకు చాలా పనులు వీళ్ళపైన చేపిస్తున్నటువంటి పరిస్థితుల్లో అఫీషియల్ పనులు, అన్అఫీషియల్ పనులు, పైనుంచి ఉన్నటువంటి పనులు, లేనటువంటి పనులు కూడా వీళ్ళతో చేస్తూ చేపిస్తున్నటువంటి పరిస్థితులు వీటన్నిటిని కూడా వారి దృష్టికి తీసుకుపోయి అన్ని విషయాలపైన వారితో చర్చించడం జరిగింది. అట్లాగే యూపీఎస్సీలో పనిచేస్తున్నటువంటి ఏఎన్ఎంలకు పీఎఫ్ కట్టలేనటువంటి విషయం, చాలా ఏఎన్ఎంలకు సంబంధించినటువంటి పిఎఫ్లు సరిగా లేనటువంటి పరిస్థితి, ఎన్ని విషయాలు ప్రతి అంశం పైన పిఎఫ్ అధికారులను పిలిపించి పిఎఫ్ అధికారులతో ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళని పిలిపించి ఫైనాన్స్ ఇష్యూ పైన అన్ని విషయం పైన ఏఎన్ఎంలతో చర్చించడం జరిగింది. మాకు కూడా ఏఎన్ఎంలు అందరూ కూడా చాలా సాటిస్ఫాక్షన్గా అన్ని విషయాలు కమిషనర్ గారి ఆధ్వర్యంలో చర్చలు జరిగినాయనే విషయాన్ని వారు సంతోషంగా వెలిబుచ్చడం జరిగింది. ఈ పరిస్థితిలో ప్రభుత్వానికి మేము ఈ మంత్ ఇప్పుడు ప్రస్తుతం ఎన్నికల కోడ్ కూడా ఉన్నందువల్ల ఈ ఖచ్చితంగా వాళ్ళు ఇస్తున్నటువంటి హామీ మార్చి ముప్పై ఒకటి లోపు పరిష్కారం కాకపోతే ఫర్దర్గా కూడా చేయాల్సినటువంటి పరిస్థితులు చేస్తాం. ప్రభుత్వ కమిషనర్ గారు ఇచ్చినటువంటి హామీ పైన మాకు కూడా సంతోషంగా ఉంది. అందరి సమక్షంలోనే హామీ ఇచ్చారు కాబట్టి పరిష్కారం అవుతామని చెప్పి మేము ఆశిస్తా ఉన్నాం. కాబట్టి ఏఎన్ఎం సోదరులందరూ కూడా ఈ రోజు కూడా చాలా మంది ఇలా ధర్నా చేస్తామనే దానికి ఆ చర్చల సందర్భంగా ధర్నా కాడికి కూడా వచ్చినటువంటి సందర్భంలో అందరితో కూడా మాట్లాడి చెప్పడం జరిగింది. రాబో రోజుల్లో ఈ ఏఎన్ఎం ఏఎన్ఎంలకు అందరికీ కూడా న్యాయం జరగడానికి ఏఐటీసీ ఎలాంటి పోరాటాలకైనా సిద్ధం ఉంది. కంటిన్యూగా దాదాపు రెండు మూడు నెలలుగా ఏ ఒక్క రోజు కూడా ఎగ్జామ్ అయిపోయినప్పటి నుంచి మొదలుపెట్టి ఏ ఒక్క రోజు కూడా విశ్రాంతి లేకుండా ప్రతి జిల్లాతో మాట్లాడి కార్మిక ఏఎన్ఎం సో సోదరిమణులందరినీ కూడా సమీకరించి పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితిలో ఈ ప్రభుత్వం కూడా కదిలొచ్చింది, విషయాలన్నింటి కూడా గమనించింది. ఈ పరిష్కారం అయితే తప్ప వీళ్లకు తప్పకుండా న్యాయం జరగదనే ఉద్దేశం కమిషనర్ గారికి వచ్చి వాటన్నిటిపైన చర్చించడం జరిగింది. తప్పకుండా ఏఎన్ఎం వాళ్ళందరికీ కూడా న్యాయం జరుగుతుందని చెప్పి ఆశిస్తున్నాం. జరగని పక్షం ఏమైనా ఉంటే తప్పకుండా ఈ ఈ భవిష్యత్తులో కూడా ఎవరైతే మిగిలిపోయిన ఏఎన్ఎంలు, సెకండ్ ఏఎన్ఎంలు మిగిలిపోయిన ఎగ్జామ్ రాసి ఉద్యోగం వచ్చిన వాళ్ళు కాకుండా మిగిలిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అదే ఎగ్జామ్ రాసిన వాళ్ళకి సమస్యలు ఏమైనా ఉంటే తప్పకుండా ఏఐటీసీ ముందు వరుసలో ఉంటుంది. మీ సమస్యలన్నింటి కోసం పరిష్కారం కోసం కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఈరోజు జరిగినటువంటి చర్చలు చాలా సంపూర్ణ సంపూర్ణంగా చాలా ఫలప్రదంగా జరిగినాయి కాబట్టి ఆందోళన కార్యక్రమాలు ఒక నెల పాటు వాయిదా వేసి అవసరమైతే ఆ సందర్భం తర్వాత మళ్ళీ మన మన డిమాండ్స్ పరిష్కారం కాకపోతే మరొకసారి ఆందోళన కూడా పోవడానికి సిద్ధంగా ఉందని చెప్పి అందరికీ తెలియజేస్తూ ముగిస్తాను. Thank you all.